ఇవాళ కేసీఆర్ పేరు కనబడితే వాల్ రైటింగ్స్ మీద, గోడల మీద వాల్ రైటింగ్స్ రూపంలో కేసీఆర్ గారి పేరు కనబడితే, కేసీఆర్ గారి బొమ్మ కనబడితే చెరిపేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ఈ జిల్లా ఎమ్మెల్యేలు మరి తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ స్థానాన్ని చెరిపివేయగలుగుతారా? మంచిర్యాల జిల్లా అభివృద్ధిలో కేసీఆర్ గారి పాత్రను చెరిపివేయగలుగుతారా? చెన్నూరులో మేము కేసీఆర్ పార్క్ అని పెట్టినాం. ఆ కేసీఆర్ అనేటటువంటి పేరుకు క్లాత్ వేసి గుడ్డ కట్టిరు చెన్నూరు మున్సిపాలిటీ అధికారులు. ఎందుకు కట్టిరా అంటే ప్రభుత్వం చెప్పింది. అంటే కేసీఆర్ గారి పేరు చెరిపేయడం ద్వారా, కేసీఆర్ గారి పేరు కనబడకుండా గుడ్డలు కప్పడం ద్వారా ఇవాళ తెలంగాణ ప్రజల గుండెల్లో, మంచిర్యాల జిల్లా ప్రజల గుండెల్లో కేసీఆర్ గారి పట్ల ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమను, అభిమానాన్ని, విశ్వాసాన్ని మీరు దూరం చేయగలుగుతారా? నేను అడుగుతా ఉన్న జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, ఈ ప్రభుత్వ పెద్దల్ని. అసలు మంచిర్యాల జిల్లా అనేది ఈ ప్రాంత ప్రజల దశాబ్దాల కల. ఈ మంచిర్యాల జిల్లా ఏంటంటే కేసీఆర్ పుణ్యం కాదా? మంచిర్యాల జిల్లాలో ఇవాళ ఇన్ని వేల కోట్ల రూపాయలతో మా రెండు టర్ముల్లో మేము చేసినటువంటి విపరీతమైనటువంటి అభివృద్ధి పనులు ఇవాళ ప్రజల కళ్ళ ముందర బ్రిడ్జ్ల రూపంలో, రోడ్ల రూపంలో, పల్లె ప్రకృతి వనాల రూపంలో, రైతు వేదికల రూపంలో, సిమెంట్ రోడ్లు, డ్రైనేజీల రూపంలో, బీటీ రోడ్ల రూపంలో కనబడుతున్నాయి. వాటిని ఎట్లా జరిపేస్తారు? వివిధ సంక్షేమ పథకాల ద్వారా 200 ఉన్న పెన్షన్ 2000 చేసి కేసీఆర్, ఎన్నడూ ఆడబిడ్డ పెళ్లిని పట్టించుకోకుండా బతికినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో నుంచి 1,00,000 రూపాయలు పెద్దన్నగా ఆడబిడ్డ పెళ్లికి సాయం చేసినటువంటి కేసీఆర్, పేద దళిత వర్గాల ప్రజల గుండెల్లో కాంగ్రెస్ పార్టీకి స్థానం లేదు, కేవలం వాళ్ళని ఓటు బ్యాంకుగానే చూసింది తప్ప, ఓటేసే యంత్రాలుగానే చూసింది తప్ప నిజంగా వాళ్ళకి ఏం చేయలేదనే ఆలోచనతోని వేలాది గురుకులాలు పెట్టి, దళిత బంధు లాంటి కార్యక్రమాలు పెట్టి, అదేవిధంగా రైతు బీమా ఇచ్చినాం, స్కూళ్ళల్లో హాస్టల్లో పిల్లలకు సన్నబియ్యం పెట్టినాం. చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేద ప్రజల కడుపు నింపినాం, పేద ప్రజల ఇళ్లలో వెలుగులు నింపినాం. అటువంటి పేద ప్రజల మనసుల్లో నుంచి కేసీఆర్ గారి స్థానాన్ని మంచిర్యాల జిల్లాలో మీరు చెరిపేయగలుగుతారా, తెలంగాణలో చెరిపేయగలుగుతారా అని చెప్పి నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చేస్తున్నటువంటి నిర్వాహకం సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను.